ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం కర్మ సన్యాస యోగం నుంచి మొదటి శ్లోకం యొక్క భావాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటి శ్లోకంలో అర్జునుడు ఈ విధంగా అడుగుతాడు. కృష్ణ, నువ్వు కర్మను వదిలివేయమని సన్యాసాన్ని మెచ్చుకున్నావు, మళ్ళీ కర్మయోగాన్ని మెచ్చుకున్నావు. ఈ రెండింటిలో శ్రేష్టం అయింది ఏదో నాకు తెలియజేయి అంటాడు. కర్మయోగంలో కూడా ఇటువంటి ప్రశ్నే చూస్తాం. బుద్ధియోగం ద్వారా కర్మను చెయ్యి అని చెప్పి బుద్ధిని గొప్పగా చెప్పాడు. సాంఖ్యయోగంలో బుద్ధిని ఆశ్రయించు అని చెప్పాడు. బుద్ధిని ఆశ్రయించు అని చెప్పిన నీవు నన్ను ఆ ఘోర యుద్ధానికి ఎందుకు ప్రోత్సహిస్తున్నావు అని అడిగాడు అర్జునుడు. నీ వివరణ నాకేమీ అర్థం కాకుండా అంతా గందరగోళంగా ఉంది. రెండింట్లో ఏ మార్గం నాకు తగిందో తెలియజేయి. నాకు అద్భుతమైంది, ఆనందమైన దాన్ని తెలియజేయి, నేను దాన్ని అనుసరిస్తాను అన్నప్పుడు ముందు కర్మయోగం తెలియజేసి తర్వాత జ్ఞాన కర్మ సన్యాసయోగం తెలిపాడు. శ్రీకృష్ణుడు నాలుగవ అధ్యాయం ముప్పై మూడో శ్లోకంలో కర్మలన్నీ కూడా జ్ఞానంలో లీనమవుతాయన్నాడు. జ్ఞానాగ్నిలో అన్ని కర్మలు దగ్ధం అవుతాయన్నాడు. మరలా నలభై రెండో శ్లోకంలో ఇది తెలుసుకుని ఊరికే ఉండవద్దు, లే లేచి నిలబడు, యుద్ధం చేయమని చెప్పాడు. అక్కడేమో జ్ఞానంలో అన్నీ నశిస్తాయని, ఇక్కడేమో లే లేచి నిలబడి యుద్ధం చేయమనడం నాకు వింతగా ఉంది, నా వరకు నన్ను తికమక పెడుతున్నాయని మరలా ఐదవ అధ్యాయంలో ప్రశ్నించాడు. శ్రీకృష్ణుని సమాధానం కూడా చాలా అద్భుతంగా, సునిశ్చితంగా, స్పష్టంగా ఉంది. ఒక్కొక్కసారి గురువు ఎంత బ్రహ్మాండంగా స్పష్టంగా చెప్పినా శిష్యునికి సంపూర్ణంగా అర్థం కాదు. విద్య యొక్క లక్షణం అదే. దానిని ఆదిశంకరాచార్య వారు కేన ఉపనిషత్తు భాష్యంలో ఈ విధంగా చెప్తారు. ఎంతోమంది శిష్యులు గురువుల వద్ద విద్యను అభ్యసించినప్పుడు కొంతమందికి చాలా స్పష్టంగా అర్థమవుతుంది, కొంతమందికి తప్పుగా అర్థమవుతుంది, కొంతమందికి గురువు చెప్పిన దానికి పూర్తిగా వ్యతిరేకంగా అర్థమవుతుంది. కచ్చిత్ నా ప్రతిపద్యత ఇది కొంతమందికి అసలు ఏమీ అర్థమే కాదు. విద్యా విధానంలో ఈ నాలుగు రకాల విద్యార్థులను గురువు గమనించాలి. భగవద్గీత కూడా ఈ విధంగానే అర్థం చేసుకోబడుతుంది. వెయ్యి సంవత్సరాల నుండి తప్పుడు అవగాహనతో మనసును నిగ్రహపరుచుకుని ధ్యానంలో ఉంటేనే బాగుంటుంది, కర్మలు ఆచరించవలసిన అవసరం లేదని భావిస్తూ జాతి అంతా నిర్వీర్యమై బద్ధకస్తులై మానసిక పెరుగుదల లేకుండా క్షీణించింది. జీర్ణించుకోలేని వేదాంతాన్ని తిన్నగా మనసుకు ఇచ్చారు. ఇంద్రియాలకు శిక్షణ ఇచ్చి, శరీరానికి శిక్షణ ఇచ్చి, మనసుకు శిక్షణ ఇచ్చాక నిదానంగా గొప్ప విషయాలు అర్థమవుతాయి. మానవునికి పూర్ణమైన విద్య ఉంది, కానీ కేవలం ఆలోచనకు సంబంధించిన విద్య మాత్రమే లేదు. కేవలం ఆలోచన పరిధి వరకు విద్యను తీసుకుని మన ఉద్వేగాలను అర్థం చేసుకోకుండా అశ్రద్ధ చేశాం. ప్రేమ, మానవత్వాన్ని మరిచాం, వాటిని తగలబెట్టేశాం. పూర్తిగా స్వార్థపరులుగా మారిపోయాం. అన్నిటికీ నేను నేను అంటున్నాం. శారీరక మానసిక వ్యవస్థలు రెండూ కూడా అహంకారానికి బానిసలు అయ్యాయి. మన చరిత్రను చూస్తే ఈ విషయం బాగా అర్థమవుతుంది. ఆదిశంకరాచార్యులు మనకు ధ్యానాన్ని నేర్పారు. అయినా ఆయన చాలా తేజోమయమైన విరామం లేని జీవితాన్ని గడిపారు. ఆయన రెండింటి కలయికగా జీవించారు.
మనం చురుకుగా ఉండడం వదిలేసి బద్ధకంగా నిద్రావస్థలో ఉండడానికి అలవాటు పడ్డాం. శతాబ్దాలుగా మనం నిద్రించి ఉన్నాం. పని కూడా సగం నిద్రిస్తూ చేస్తున్నాం. తేజోమయులుగా దేశానికి సేవ చేయడం పోయింది. సొంతానికి ఏమైనా చేయాలంటే మాత్రం చాలా ఉల్లాసంగా చేస్తున్నాం. ప్రస్తుత దేశ పరిస్థితి ఇది. ఈ ఆధునిక కాలంలో మన అదృష్టానికి శ్రీరామకృష్ణులు, స్వామి వివేకానంద వచ్చి అంతకు క్రితం శ్రీకృష్ణుని చేత కూడా ఈ ప్రపంచంలో నేను పొందవలసింది ఏమీ లేకున్నా నేను అవిరామంగా కృషి చేస్తున్నాను, ఒక్క నిమిషం కూడా వృధా చేయను అని చెప్పిన దాన్ని వారి జీవిత విధానం ద్వారా నిరూపించారు. స్వామి వివేకానంద జీవితం సందేశాల ద్వారా జాతి కొత్త శక్తిని పుంజుకొని ఆయన మాటలను సరిగ్గా ఆకలింపు చేసుకుని లేచి నడవాలి. ఆయన మాటల్లో శక్తి, బలం ఉన్నాయి. ఆ శక్తితో మాంసం ముద్దకు కూడా ప్రాణం వస్తుంది. ప్రజలు వారికై వారు ఈ భావాలతో విద్యావంతులు కావాలి. మన దేశాన్ని పట్టి పీడిస్తున్న కర్మ చేయాలా లేక సమాధిలో ఉండాలా అన్న సందేహానికి రెండవ శ్లోకం యొక్క భావాన్ని వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.